మార్గశిర మాసంలో నవంబర్ నెలలో సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు వచ్చింది? అది నవంబర్ ఇరవై ఐదున లేక ఇరవై ఆరున ఎప్పుడు ఏ తేదీన మనం చేసుకోవాల్సి ఉంటుంది? అండ్ ఆ తేదీ, తిథి, వారం, నక్షత్రం ఏంటి, సుబ్రహ్మణ్య షష్ఠి విశిష్టత ఏంటి, సంతాన సమస్య, కుజ సర్పదోషాలు బాధపడుతున్న వాళ్ళు ఏం చేయాలి, అండ్ అదేవిధంగా ఈ రోజున మనం ఏ రకమైనటువంటి దుస్తులను ధరిస్తే మనకున్నటువంటి దరిద్ర బాధలు ఇవన్నీ తొలగిపోతాయి అనేటువంటి విషయాలని కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. సో వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ ఇవ్వండి. మీరు కనుక ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. మార్గశిర శుక్లపక్ష షష్ఠి నాడు శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినం అయితే చేసుకుంటామండి. అయితే కృతికా నక్షత్రంలో జన్మించినందువల్ల కార్తికేయుడిని రెల్లు పొదల్లో పుట్టినందువలన శరవణ భవనుడు అని, అలాగే ఆరు ముఖాల్లో ఉండడం వల్ల షణ్ముఖుడు అని, ఇంకా స్కందుడని, సేనాని అని, సుబ్రహ్మణ్యేశ్వరుడు అని నామాలతో కూడా ఈ స్వామిని పిలుస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని సుబ్బరాయుడు షష్ఠి అని, స్కంద షష్ఠి అని కూడా పిలుస్తారండి. సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజును ఈ పండుగగా చేసుకుంటాం. శ్రీ వల్లీ దేవసేన ఆయన భార్యలు సుబ్రహ్మణ్యేశ్వరుని వాహనం నెమలి ఆరు ముఖాలతో ఎనిమిది భుజాలతో అపారమైన ఆయుధాలతో దర్శనమిచ్చే కార్తికేయుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు మాత్రమే సర్పరూపంలో దర్శనమిస్తారు. ఆ రోజు ఆయన్ని సర్పరూపంలో కానీ కొలవడం, షోడశోపచారాలతో పూజించి పుట్టలో పాలు పోయడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. జాతకంలో కాలసర్పదోషాలు ఉన్నవాళ్ళు, కుజరాహుకేతు దోష దశ నడుస్తున్నటువంటి వాళ్ళు, కుజదోషం ఉన్నవాళ్ళు, సంతానం లేని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు, దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉపవాస వ్రతాన్ని పాటిస్తే షోడశోపచారాలతో అర్చించడం వలన సత్ఫలితాలు పొందుతారని పండితులు తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ నెలలో సుబ్రహ్మణ్య షష్ఠి ఎప్పుడు వచ్చింది ఇప్పుడు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం శుక్లపక్షంలో షష్ఠి తిథి అనేది మనకి నవంబర్ ఇరవై ఐదు మంగళవారం రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై నవంబర్ ఇరవై ఆరు బుధవారం రాత్రి ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉందండి. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి ఉంటే ఆ తిథినే మనము పరిగణలోనికి తీసుకుంటాం కాబట్టి సూర్యోదయానికి షష్ఠి తిథి నవంబర్ ఇరవై ఆరున ఉంది కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి పండుగను నవంబర్ ఇరవై ఆరు బుధవారం రోజున చేసుకుంటామండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున చేసేటువంటి ఉపవాసం పంచమి నాడు ఉపవాసం ఉండి షష్ఠి నాడు కుమారస్వామిని పూజించినట్లయితే నాగదోషాలు అనేవి తొలగిపోతాయి, జ్ఞానం వృద్ధి కలుగుతుంది, కుజదోషాలు తొలగిపోతాయి, సంతానం కలుగుతుందన్న నమ్మకం. సంతాన భాగ్యాన్ని నోచుకొని స్త్రీ పురుషులు ఈరోజు సర్ప పూజలు చేసిన సంతానం కోసం, శత్రు విజయాల కోసం స్వామివారి మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ప్రత్యేకంగా పూజ చేస్తుంటారు. సర్ప పూజలు, తాంత్రిక పూజలు చేసేవాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పూజలు చేస్తే అపారమైన శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. తనను భక్తితో కొలిచినటువంటి వారికి న్యాయకత్వ సిద్ధి, విజయ ప్రాప్తి, వ్యాధి నివారణ, సంతాన లాభం, భూప్రాప్తి శీఘ్రంగా సిద్ధింపచేస్తాడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. శరవణ భవ అనే ఆరు అక్షరాల నామమంత్రం పఠించడం, జపించడం కూడా మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. స్కంద షష్ఠి నాడు శ్రీ వల్లీదేవత సేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం కూడా చేస్తారండి. అవివాహితులు ఈ కళ్యాణాన్ని వీక్షిస్తే ఆటంకాలు తొలగిపోతాయని, వివాహాలు జరుగుతాయని నమ్మకం. అంతేకాదు సంతానం కలుగుతుందని కూడా చెప్తూ ఉంటారండి. అండ్ అదేవిధంగా ఈ రోజున ఈ ఆ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఆడవాళ్ళు ఈ చీర కట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని అనుగ్రహం కలుగుతుందని చెప్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎవరైతే ఈ రంగు దుస్తులను ధరిస్తారో వారికి తప్పకుండా గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షముతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కటాక్షం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మీకున్న కష్టాలు తొలగిపోతాయి. మరి మనం ఏ రంగు దుస్తులు ధరించాలండి ఈ రోజున అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మన దక్షిణ భారతదేశంలోని ప్రజలు కుమారస్వామి పట్ల చూపే అభిమానం అంతా ఇంతా కాదు. తమిళనాడులో మురుగన్ అంటూ ముద్దుగా పిలుచుకుంటూ ఉన్నా కూడా తెలుగునాట సుబ్రహ్మణ్యేశ్వరుడు అని చెప్పేసి చెప్పుకుంటూ భక్తితో తలుచుకున్న ఆ షణ్ముఖునికి తె చెల్లిందండి. కుమారస్వామి రెల్లు పొదల్లో జన్మించారు అన్న విషయం తెలిసిందే. రెల్లు గడ్డిని శరం అని చెప్పేసి పిలుస్తారు కాబట్టి ఆయన్ని శరం అనేటువంటి పేరు స్థిరపడింది. శరం అనేటువంటి పదానికి బాణం అన్న కూడా అర్థం ఉందండి. శివసేనుకులకు నాయకునిగా ప్రతి యుద్ధంలో కూడా ఆయనకు విజయాలను సాధించపెట్టేటువంటి యోగినిగా కుమారస్వామిని పేర్కొంటారు. అందుకే శత్రుభయం ఉన్నటువంటి వాళ్ళు, కోర్టు లావాదేవీలతో సతమతమైపోతూ ఉన్నటువంటి వాళ్ళు, సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోతున్నటువంటి వారు ఆ స్వామిని పూజిస్తే ఎలాంటి పీడల నుంచి అయినా సరే తప్పకుండా విముక్తి అవుతారంట. ఈ సృష్టిలో పార్వతీ పరమేశ్వరులకు ఆది దంపతులకు చిహ్నంగా పేర్కొంటారండి. వారి తనయుడు కాబట్టి ఆ సుబ్రహ్మణ్యుణ్ణి కుమారస్వామిగా చెప్తారు. ఆ స్వామి అనుగ్రహం క ఉంటే సంతానం కలుగుతుంది అనడానికి ఇది ప్రతిబంధక. సుబ్రహ్మణ్యుడు అంటే జ్ఞానాన్ని ఇష్టపడేటువంటి అర్థం ఉందండి. పరమేశ్వరుని దయతో ఆ బ్రహ్మను సైతం ఓడించగలిగినటువంటి మేధస్సు కుమారస్వామికి అలవడిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక ఆయన చేతిలో శూలం ఉంటుంది కాబట్టి ఆయనని వేలాయుధన్ అని చెప్పేసి కూడా పిలుస్తారండి. ఈ శూలం పదునైన ఆయుధానికే కాదండి, సున్నితమైనటువంటి వృద్ధికి కూడా ప్రతీక. కాబట్టి పిల్లలకి చక్కగా చదువు అబ్బాలన్నా, తెలివితేటలతో మెలగాలన్నా ఆ స్వామిని కొలవాలి అని చెప్పేసి సూచిస్తుంటారు. శివుని తేజం మేధస్సుగా మారి గంగా నదిలో పడిందని చెప్పి అది ఆరు భాగాలుగా మారిందని ఆ కుమారస్వామి యొక్క జననం గురించి చెప్పడం జరుగుతుంది. ఆ ఆరు భాగాలను ఆరు కృతులతో అక్కా చెల్లెళ్ళు పెంచడం జరిగింది. అందుకే కుమారస్వామిని షణ్ముఖుడు అని చెప్తారు. కుమారస్వామిని సర్పరూపంలో ఆరాధించడం వెనుక కూడా ఒక ఆంతర్యం అయితే ఉంటూ ఉంటుంది. మనలో నిదానంగా ఉన్న కుండలిని సర్పంతో పోలుస్తూ ఉంటారు. ఆ కుండలిని జాగృతమైనటువంటి రోజున మనిషి ఈ విశ్వమే తాను అన్న సత్యాన్ని గ్రహించగలుగుతారు. అందుకే కుండలిని మేల్కొల్పడం అన్నది మన యోగశాస్త్రపు అంతిమ లక్ష్యంగా కనిపించడం జరుగుతుంది. ఆ లక్ష్యానికి తోడ్పాటు అందించేలాగా ప్రతి నిత్యము సర్పరూపంలో ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని కొలిచే ఆచారం మొదలై ఉండవచ్చు. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం శుక్లపక్ష షష్ఠి రోజున ఆ సుబ్రహ్మణ్య షష్ఠి చేసుకోవడం అనేది ఆచారం అండి. కృతికా నక్షత్రాన్ని జన్మించినందువలన కార్తికేయుడు అని, రెల్లు పొదల్లో పుట్టినందువలన శరణం భవనుడు అని, ఆరు ముఖాలు ఉండడం వలన షణ్ముఖుడు అని, ఇంకా స్కందుడు అని, సేనాని అని, సుబ్రహ్మణ్యేశ్వరుడు అనే నామాలతో కూడా ప్రసిద్ధుడు. శ్రీ వల్లీదేవితో ఆయన భార్యలు. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని వాహనము నెమలి. ఆరు ముఖాలతో ఎనిమిది భుజాలతో అపారమైన ఆయుధాలతో దర్శనమిచ్చేటువంటి కార్తికేయుడు మార్గశిర శుద్ధ షష్ఠి రోజున మాత్రం సర్పరూపంలో దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ రోజు ఆయనని సర్పరూపిణిగా కొలవడం, షోడశోపచారాలని పూజించి పుట్టలో పాలు పోయడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ప్రతిదీ జాతకంలో కాలసర్ప దోషాలు ఉన్నవాళ్ళు, కుజరాహుకేతు దశలు నడుస్తూ ఉన్నటువంటి వాళ్ళు, కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు, సంతానం లేదన్నటువంటి వాళ్ళు, వివాహం కాని వారు, దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఉపవాస వ్రతం పాటిస్తూ షోడశోపచారాలతో అర్చించటం వలన సత్ఫలితాలు పొందుతారు. సంతాన భాగ్యానికి నోచుకొని స్త్రీ పురుషులు ఈ రోజున సర్ప పూజ చేసుకుని సంతానం కోసం, శత్రు విజయాల కోసం ఈ స్వామిని మార్గశిర శుద్ధ షష్ఠి రోజున ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటారు. సర్ప పూజలు, తాంత్రిక పూజలు చేసేటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున పూజలు గనక చేస్తే అపార శక్తి సామర్థ్యాలు కూడా కలుగుతాయంట. అయితే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లి కాని వారి వివాహం జరిగి సత్సంతానం కూడా కలిగి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారని చెప్పేసి భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగినటువంటి వారు ఆ స్వామి సహస్రనామాల్లో ఇష్టమైనటువంటి పేరును వారి పిల్లలకు పెట్టుకుంటారండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పండ్లు అవన్నీ సమర్పి పడగలాంటివి సమర్పిస్తారు. బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుని పిలిచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క స్వరూపంగా భావించి భోజనం పెట్టి తాంబూలము ఉంచి ఇవ్వడం అనేది ఉత్తమం అండి. తాను భక్తితో కొలిచినటువంటి వారికి న్యాయకత్వ శక్తిని, విజయ ప్రాప్తిని, వ్యాధి నివారణ, సంతాన లాభం, భూప్రాప్తి శీఘ్రంగా సిద్ధింప కలగజేస్తారండి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఈ రోజున శరవణ భవ అనేటువంటి ఆ నామాన్ని పఠించడం, జపించడం వలన కూడా మంచి శుభ ఫలితాలు అయితే పొందుతాము. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషాలతో సకాలంలో వివాహం కానటువంటి వాళ్ళు ఈ రోజున వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాలను చేయించినా లేకపోతే చూసిన త్వరలో వివాహం జరుగుతుందండి. తమిళనాడు ప్రాంతాలలో ఈ రోజున కావిడి తీర్చుకోవడం కూడా కనిపిస్తూ ఉంటుంది. షష్ఠి రోజున కుమారస్వామి ఆలయానికి కావిడి మోసుకుని పోవడమే దీనిలోని ప్రధాన అంశమండి. ఈ కావిడిలో ఉండేటువంటి కుండలను పంచదారతో, పాలతో నింపుతూ ఉంటారు. కావిడిలు మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుందండి. ఇది చాలా ప్రసిద్ధి పండుగ ప్రసిద్ధ పండుగ అని చెప్తారు. ఈరోజు ఇది చేసిన వారికి సంతానం కలుగుతుందన్న నమ్మకం కూడా. ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రమైన ఎరుపు రంగు దుస్తులను కానీ గులాబీ రంగులో ఉన్న దుస్తులను కానీ ధరించాలి. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ఎవరైతే ఈ రంగులో ఉన్నటువంటి దుస్తులు ధరిస్తారో వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా సిద్ధిస్తుంది. సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈరోజు ఈ రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిదండి. ఆడవాళ్ళనే కాదు, ఈరోజు మగవాళ్ళు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా ఈ రంగు దుస్తులను ధరిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కష్టాలు పోతాయి. ఈ రంగు దుస్తులు ధరించినాక కుదిరితే పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్టలో పాలు పోసుకోండి. లేకపోతే గుడికి వెళ్ళి నాగేంద్ర స్వామి వారి విగ్రహం మీద పాలు పోసి అభిషేకం చేయండి. మాకు కుదరట్లేదంటే ఇంట్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తిగా ఆరాధించండి. ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ఈ రంగు దుస్తులను ధరించి పూజ చేసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించగలుగుతాం. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.